ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Good morning everybody, welcome back to our channel. ఈరోజు మనం UDISE plus లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించిన విద్యార్థులందరినీ ప్రమోట్ చేసి, అంటే progression యాక్టివిటీ అనమాట, ప్రమోట్ చేసి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్లోకి తీసుకో ఏ విధంగా తీసుకురావాలి అనేది చూద్దాం. మనకు తెలిసిందే, పన్నెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగున కమిషనర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ వారు ఒక ప్రొసీడింగ్ ఇచ్చి ఉన్నారు. దాని ప్రకారం స్టూడెంట్ ఇన్ఫో వెబ్సైట్ ని ఇక్కడ నుంచి డిస్కంటిన్యూ చేస్తున్నట్టు, విద్యార్థుల యొక్క ప్రమోషన్ యాక్టివిటీ కానీ, ట్రాన్స్ఫర్ యాక్టివిటీ కానీ, న్యూ అడ్మిషన్స్ కానీ అన్ని UDISE పోర్టల్ ద్వారా మాత్రమే నిర్వహించాలని ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. దాని ప్రకారం మనం ఈ విద్యా సంవత్సరానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కదా, ఆ స్టూడెంట్స్ ని ఎనేబుల్ చేసుకుంటానికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు progression యాక్టివిటీ అనేది మనం పర్ఫామ్ చేయాల్సి ఉంటుంది UDISE plus student మాడ్యూల్లో. అది పర్ఫామ్ చేస్తేనే మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్లోకి స్టూడెంట్స్ అందరూ వస్తారు, ఎనేబుల్ అవుతారు. ఆ తర్వాత మనం ట్రాన్స్ఫర్ చేయొచ్చు స్టూడెంట్స్ ఎవరన్నా టీసీ తీసుకుంటే. అదేవిధంగా మన పాఠశాలలో కొత్తగా వచ్చిన వాళ్ళని యాడ్ చేసుకోవచ్చు. తర్వాత UDISE స్టూడెంట్ మాడ్యూల్ అనేది కన్సర్న్ షెడ్యూల్ వచ్చినప్పుడు భవిష్యత్తులో కంప్లీట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇమీడియట్ గా మనకి ఎప్పుడైతే పై అధికారుల నుంచి ఆదేశాలు వస్తాయో అప్పుడు మనం ఈ స్టూడెంట్ progression మాడ్యూల్ అనేది కంప్లీట్ చేయవలసి ఉంటుంది మొట్టమొదటిగా. అది ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. దాని కొరకు మనం ఏదైనా బ్రౌజర్లో UDISE plus అని టైప్ చేస్తే UDISE plus వెబ్సైట్ వస్తుంది. ఇక్కడ మనకి స్టూడెంట్ మాడ్యూల్ అని ఉంది కదా, డైరెక్ట్ గా ఇక్కడ క్లిక్ చేసి డైరెక్ట్ గా స్టూడెంట్ మాడ్యూల్లోకి వెళ్ళిపోవచ్చు. లేదంటే UDISE plus ఒరిజినల్ వెబ్సైట్ లోకి వచ్చేసి ఇక్కడ లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ అని ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ స్టూడెంట్ మాడ్యూల్ అని ఉంది కదా, ఈ స్టూడెంట్ మాడ్యూల్లో స్టేట్ అనేది మన స్టేట్ ని సెలెక్ట్ చేసుకుని గో మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యూజర్ ఐడి మన డైస్ కోడ్, అదేవిధంగా స్టూడెంట్ మాడ్యూల్ పాస్వర్డ్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. లాగిన్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి twenty four twenty five current academic year చూపిస్తుంది. అదేవిధంగా twenty three twenty four snapshot అన్నమాట ఈ అకాడమిక్ ఇయర్ చూపిస్తుంది. ఇక్కడ మనకి ఒక నోటీస్ కూడా ఉంటుంది, అటెన్షన్ అని. Academic year twenty four twenty twenty four twenty five has started, please initiate any student related task accordingly. Users are advised to finish their progression activities for twenty three twenty four. ముందు progression యాక్టివిటీ అనేది కంప్లీట్ చేయాలి. ఇప్పుడు మనకి ఈ progression యాక్టివిటీ కంప్లీట్ చేయాలంటే మన current academic year twenty twenty four twenty five ట్యాబ్లోకి వెళ్ళాలి. ఆ తర్వాత progression యాక్టివిటీ బటన్ అనేది క్లిక్ చేయాలనేది చూపిస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఈ twenty twenty four twenty five academic year ఉంది కదా, దా ట్యాబ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మన పాఠశాల డీటెయిల్స్ వస్తే అవి క్రాస్ చెక్ చేసుకోవాలి. అది ఏమన్నా మార్పులు ఉన్నట్లయితే స్కూల్ డైరెక్టరీ మేనేజ్మెంట్ మీద క్లిక్ చేసి మనం లాగిన్ అయ్యి మార్పు చేసుకోవాలి. ఈ క్లోజ్ చేస్తే ఇక్కడ చూడండి, school details grade wise class wise గా మనకి ఇక్కడ twenty twenty four twenty five academic year కి సంబంధించి ఇక్కడ డిస్ప్లే అవటం జరుగుతుంది. ఇక్కడ అన్ని క్లాసులు ఉన్నాయా లేదా, అదేవిధంగా అన్ని సెక్షన్స్ ఉన్నాయా లేదా అనేది మనం చూసుకోవాల్సి ఉంటుంది. చూసుకున్న తర్వాత ఇక్కడ ఇక్కడ అన్ని జీరోలే కనపడతాయి, ఎందుకంటే మనం progression యాక్టివిటీ అనేది కంప్లీట్ చేయలేదు కదా. యాక్టివిటీ అనేది కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ మనకి అన్ని డిస్ప్లే అవటం జరుగుతుంది నంబర్స్. ఇప్పుడు progression యాక్టివిటీ అంటే ప్రమోషన్ మాడ్యూల్ అనమాట. స్టూడెంట్స్ ని మనం లోయర్ క్లాస్ నుంచి twenty three twenty four academic year లో ఉన్న లోయర్ క్లాస్ నుంచి twenty twenty four twenty five academic year లో ఉన్న హైయర్ క్లాస్ కి ప్రమోట్ చేయటం అనమాట. ఇక్కడ దాని కొరకు మనకి ఇక్కడ మెనూ ఉంది కదా, ఈ మెనూలో ఈ progression యాక్టివిటీ ఉంది కదా, ఈ progression యాక్టివిటీ మీద క్లిక్ చేయాలి. ఈ progression యాక్టివిటీ మీద క్లిక్ చేయగానే ఇక్కడ వ్యూ సమ్మరీ మీద క్లిక్ చేస్తే మనకు list of all students with progression activities for అది academic year twenty three twenty four ఉంటుంది కదా, అందరి మనకి పెండింగ్ కనపడతా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనం ఇంతవరకు కంప్లీట్ చేయలేదు కాబట్టి. ఇప్పుడు మనకి మరలా మనకు ఒకసారి బ్యాక్ వచ్చినట్లయితే progression summary section wise చూసామనుకోండి, ఇక్కడ సెక్షన్ వైజ్ క్లాస్ వైజ్ మనకి ఇక్కడ పెండింగ్ కనపడుతుంది. సెక్షన్స్ ఏమన్నా మనం మార్చాలి, దాన్ని డిలీట్ చేయాలనుకుంటే ఇక్కడ వ్యూ are update అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేసి మనం ఆ సెక్షన్స్ అనేది మార్పు చేయవచ్చు, అప్డేట్ చేయవచ్చు అనమాట, అప్డేట్ చేయవచ్చు. ఇప్పుడు ఈ ఫైనలైజ్ progression అనేది లాస్ట్ లో చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఈ progression మాడ్యూల్ అంటే ప్రమోషన్ మాడ్యూల్ కంప్లీట్ చేయడానికి ఇక్కడ గో ఉంది కదా, ఈ గో మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే list of students are eligible for progression from the academic year twenty three twenty four to twenty four twenty twenty four twenty five అని ఉంటుంది. అంటే మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, twenty twenty three twenty four academic year లో ఉన్న వాళ్ళని twenty twenty four twenty five academic year కి ప్రమోట్ చేయటం అనమాట.
ఇక్కడ మనం దానికి క్లాస్ వైజ్ గా చేసుకోవాలి. దీని కొరకు మనం క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి. క్లాస్ సెలెక్ట్ చేసుకుని అంటే లాస్ట్ ఇయర్ అకాడమిక్ ఇయర్ క్లాస్లో అన్నమాట ఇవి. క్లాస్ సెలెక్ట్ చేసి అదేవిధంగా సెక్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్షన్ సెలెక్ట్ చేసుకుని గో మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే ఫస్ట్ మనకి స్టూడెంట్ పెన్ పెన్ వచ్చింది అనమాట. స్టూడెంట్ కోడ్ అంటే పెన్ పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబరు. తర్వాత స్టూడెంట్ బేసిక్ డీటెయిల్స్ వస్తాయి. తర్వాత progression స్టేటస్ వస్తుంది, మార్క్స్ వస్తుంది twenty three twenty four marks percentage. అదేవిధంగా twenty three twenty four academic ఇయర్లో ఎన్ని రోజులు మనకి పాఠశాలకు అటెండ్ అయ్యాడు. తర్వాత స్కూలింగ్ స్టేటస్, క్లాస్ సెక్షన్ ఏ క్లాస్కి ఏ సెక్షన్కి ప్రమోట్ చేయాలి అనేది ఈ కాలంలో వస్తుంది. తర్వాత స్టేటస్ స్టేటస్ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ యాక్షన్లో అప్డేట్ కరెక్షన్ అనేది ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం దీని కొరకు ఒక విద్యార్థిని సెలెక్ట్ చేసుకున్నప్పుడు మనం ఫిల్ చేయాల్సినవి ఏంటంటే ఈ మొదటి రెండు మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్ ఉంటుంది, అదేవిధంగా స్టూడెంట్ బేసిక్ డీటెయిల్స్ ఉంటాయి. ఇప్పుడు మన progression స్టేటస్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి? One two three four five options ఉన్నాయి. ఈ ఫైవ్ ఆప్షన్స్ లో మనకి విద్యార్థి ఎగ్జామ్ రాసి ప్రమోట్ అయినట్లయితే ప్రమోటెడ్ మీద మనం ప్రమోటెడ్ మీద క్లిక్ చేసేసేయాలి. ప్రమోటెడ్ మీద క్లిక్ చేసి ఈ marks percentage twenty three twenty four final exams ఉన్నాయి కదా, ఎంత పర్సంటేజ్ వచ్చింది అనేది ఎంటర్ చేయాలి. అదేవిధంగా ఎన్ని రోజులు పాఠశాలకి అటెండ్ అయ్యాడు అనేది మనం ఎంటర్ చేయాలి. ఆ తర్వాత ఇక్కడ ఇదే స్కూల్లో ఉన్నట్లయితే studying in the same school అంటే ఇప్పుడు ఈ ప్రమోషన్ యాక్టివిటీ మనం పెర్ఫామ్ చేసే టయానికి ఇదే స్కూల్లో ఉంటే studying in the same school. ఒకవేళ ఈ ప్రమోషన్ యాక్టివిటీ పర్ఫామ్ చేసే లోపే మనకి left the school with T C or without T C అని ఆ టీసీతో కానీ టీసీగా లేకుండా కానీ స్కూల్ వదిలి వెళ్ళాడు అనుకోండి, ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ప్రమోట్ అదే మన స్కూల్లోనే ఉన్నట్లయితే studying in the same school select చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు సెవెంత్ క్లాస్, ఇప్పుడు ఇక్కడ క్లాస్ ఆల్రెడీ ఆటోమేటిక్ ఇది సిక్స్త్ క్లాస్ కదా, సెవెంత్ క్లాస్ ప్రమోట్ అవుతారు కదా, క్లాస్ ఆటోమేటిక్ గా ప్రమోటెడ్ క్లాస్ ఇక్కడ డిస్ప్లే అవుతుంది. మనం సెక్షన్ సెలెక్ట్ చేసుకోవటమే. సెలెక్ట్ చేసుకుని ఇక్కడ అప్డేట్ మీద క్లిక్ చేయగానే అప్డేట్ అయిపోతుంది. అప్డేట్ మీద క్లిక్ చేయగానే అప్డేట్ అవటం జరుగుతుంది. అప్డేట్ అవగా ఇక్కడ చూడండి, అప్డేట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ డన్ అని గ్రీన్ లో గ్రీన్ లో పడిపోతుంది. గ్రీన్ లో పడిపోతుంది. మనం ఈ ఈ విద్యార్థి యొక్క ప్రమోషన్ యాక్టివిటీ కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. తర్వాత ఏమైనా కరెక్షన్స్ ఉంటే కరెక్షన్ చేసుకోవచ్చు. మార్పులు మనం మార్పులే మార్పులు చేసుకునైనా సరే మళ్ళీ అప్డేట్ మీద క్లిక్ చేస్తే మరలా అప్డేట్ అవుతుంది. మనం ఏదైనా మార్పు ఏది ఫైనలైజ్ చేసేంత వరకు, ఫైనలైజ్ చేయకముందు మనం ఎన్నిసార్లు అయినా అప్డేట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇది ఒక ఆప్షన్. ఇక్కడ ఈ progression స్టేటస్ లోనే మొదటి ఆప్షన్ ప్రమోటెడ్. అదే రెండో ఆప్షన్ ఎగ్జామ్స్ రాసాడు, పాస్ మార్కులు రాలేదనుకోండి, పాస్ అప్పుడు not passed అని పెట్టి ఇక్కడ పర్సంటేజ్ ఎంత వచ్చింది ఎంటర్ చేసి number of days schools attend అయింది ఎంటర్ చేసి తర్వాత సెలెక్టెడ్ మనకు మామూలుగా స్కూలింగ్ స్టేటస్ సేమ్ స్కూల్లో ఉంటే సేమ్ స్కూల్, లేదంటే టీసీ అయితే టీసీ అయితే అప్డేట్ మీద క్లిక్ క్లిక్ చేయగానే డన్ అవుతుంది. మూడో ఆప్షన్ ప్రమోటెడ్ వితౌట్ ఎగ్జామినేషన్. కొంతమంది చివరి దాకా వచ్చే ఎగ్జామ్ రాయరు, వాళ్ళు కూడా ఖచ్చితంగా ప్రమోట్ అవుతారు. అప్పుడు ప్రమోటెడ్ వితౌట్ ఎగ్జామినేషన్ అని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే ఎగ్జామ్స్కి అటెండ్ కాలేదో, మనం ఆన్లైన్లో మార్కులు ఎంటర్ చేయలేదు. ఇప్పుడు వాళ్ళు ప్రమోటెడ్ విత్ ఎగ్జామినేషన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్ ఇక్కడ మార్క్స్ అనేది డిసేబుల్ అవుతుంది. వాళ్ళు ఎగ్జామ్ రాయలేదని సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి. నా ఎన్ని రోజులు స్కూల్ అటెండ్ అయ్యారో మనం ఎంటర్ చేసి schooling status studying in the same school left the school with T C or without T C అని సెలెక్ట్ చేసుకోవాలి. సెక్షన్ సెలెక్ట్ చేసుకోవాలి, అప్డేట్ మీద క్లిక్ చేయాలి. తర్వాత డిస్కంటిన్యూడ్ బిఫోర్ ఎగ్జామ్, అసలు ఎగ్జామ్ కన్నా ముందే విద్యార్థి డిస్కంటిన్యూ అయ్యాడు అనుకోండి, అలా ఈ సంవత్సరం ఎవరు లేరు అనుకోండి, ఎందుకంటే గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో మనకి డ్రైవ్ చేసి నిర్వహించి అందరినీ మన పాఠశాలలో ఉంచేటట్లు చేశారు కాబట్టి ఇది ఆప్షన్ అంత ఉండకపోవచ్చు. ఒకవేళ ఎవరికైనా ఎగ్జామినేషన్ కన్నా ముందు డిస్కంటిన్యూ చేసేసారు అనుకోండి, ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి, వాళ్ళకు కూడా ఈ మార్క్స్ అనేది ఎనేబుల్ కావటం జరగదు. అదేవిధంగా ఇక్కడ repeated by choice or same class as twenty twenty three twenty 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 three twenty four అంటే ఒక విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రుల కోరిక మేరకు లేదా వేరే కారణాల వల్ల అదే క్లాసులో మనకి కొనసాగి కొనసాగాలని కోరుకున్నట్లయితే, ఇప్పుడు నైన్త్ క్లాస్ విద్యార్థి మరలా వేరే కారణాల వల్ల నైన్త్ క్లాస్లోనే కొనసాగాలనుకోండి, ఈ సిక్స్త్ క్లాస్ విద్యార్థి ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో సిక్స్త్ క్లాస్ విద్యార్థి మరలా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కూడా బై చాయిస్ అంటే కోరుకున్న వారు చాయిస్ తీసుకోవటం ద్వారా రిపీటర్ గా ఉన్నట్లయితే ఆ రిపీటర్ గా ఉన్నట్లయితే ఈ ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని అప్పుడు ఇక్కడ మనకి సిక్స్ చూడండి, ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఈ ప్రమోటెడ్ క్లాస్ కూడా ఇక్కడ ట్వంటీ ట్వంటీ త్రీలో ఏ క్లాసు ఇక్కడ కూడా అదే క్లాసు కనపడుతుంది అనమాట. సెక్షన్ సెలెక్ట్ చేసుకుని మనం అప్డేట్ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. ఈ విధంగా progression స్టేటస్ లో మనకున్న ఆప్షన్స్ ఆప్ట్ ఎక్కువగా ప్రమోటెడే ఉంటాయి, అది చూసుకుని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మార్క్స్ ఎంటర్ చేయాలి, నెంబర్ ఆఫ్ డేస్ ఎంటర్ చేయాలి, స్కూలింగ్ స్టేటస్, తర్వాత క్లాస్ ఆటోమేటిక్గా వచ్చింది కాబట్టి సెక్షన్ మనం సెలెక్ట్ చేసుకుని అప్డేట్ మీద క్లిక్ చేస్తే గ్రీనింగ్ లోకి మారిపోతాయి. ఇట్లా క్లాసులో అందరి కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ ఫైనలైజ్ ఉంది కదా, ఆ ఫైనల్ అందరి కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే ఫైనలైజ్ మీద క్లిక్ చేయాలి. ఫైనలైజ్ మీద క్లిక్ చేయగానే ఈ క్లాస్ కంప్లీట్ అయిపోతుంది. మరలా ఇంకో క్లాస్ మనం సెలెక్ట్ చేసుకుని అట్లా మన పాఠశాలలో ఉన్న అన్ని క్లాసుల విద్యార్థులను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఉన్న విద్యార్థులందరినీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి అకాడమిక్ ఇయర్కి progression యాక్టివిటీ ద్వారా ప్రమోట్ చేయవలసి ఉంటుంది. ఈ ప్రాసెస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రాసెస్ కంప్లీట్ చేయాలి. మన పై అధికారుల నుంచి కూడా మనకి సర్టైన్ ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి, మా డిస్ట్రిక్ట్లో అయితే వచ్చినాయి, రాబోతున్నాయి. ఇక మీకు మనకి సర్టైన్ ఇన్స్ట్రక్షన్స్ రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ యాక్టివిటీ కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యాక్టివిటీ కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ స్టూడెంట్ ప్రొఫైల్ అనేది తర్వాత కంప్లీట్ చేయాలని ఎప్పుడో మనకి తర్వాత UDISE షెడ్యూల్ వచ్చినప్పుడు వస్తుంది, అప్పుడు మనం కంప్లీట్ చేయవలసి ఉంటుంది. అదేవిధంగా మనం ఈ ప్రమోషన్ యాక్టివిటీ కంప్లీట్ చేసిన తర్వాత ఎవరైనా పాఠశాలను టీసీ తీసుకుని వదిలి వెళ్తే అప్పుడు మనం విద్యార్థిని కూడా డ్రాప్ బాక్స్లో పెట్టొచ్చు, ఇబ్బంది ఏం లేదు. అది మనకు ఆ పరిస్థితి వచ్చినప్పుడు నేను తర్వాత వీడియోలో కూడా మీకు డీటెయిల్గా తెలియజేయటం జరుగుతుంది. ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.